వాస్తవంగా ఇదివరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి టైంలో ఈ పెట్రోల్ డీజిల్ ఇదివరకు మనం ఇరాన్ దగ్గర నుంచినో లేకపోతే అరబ్ దేశాల నుంచి కొనుక్కునేటప్పుడు వాళ్ళ చేతులు మ్యాక్సిమం అప్పుడు ఇరాన్ నుంచినే కొనేవాళ్ళు. వాడు రేటు పెంచినప్పుడల్లా మనకి ఇక్కడ రేటు పెంచాడు, అదేమంటే ఇరాన్ ఆయిల్ పెంచింది తప్పదు కాబట్టి మనం తీసుకుంటున్నాం, లేకపోతే అరబ్ దేశాల ఆయిల్ పెంచినాయి కాబట్టి మనం ఇక్కడ రేట్లు పెంచాల్సింది, ఏం చేస్తాం మన చేతుల్లో ఏముందనే వాళ్ళు అనమాట. ఇప్పుడు అదే సందర్భంలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దాదాపుగా 24 దేశాల నుంచి కొంటున్నారు. వెనిజులాలో మనం 11% కొనేవాళ్ళం. అంటే వెనిజులా టోటల్గా అమ్మే దాంట్లో 80% చైనా వాడు కొనుక్కుంటే, 11% అమెరికా వాడు కొంటే 2% మనం కొనేవాళ్ళు. ఇంకోటి, ఇప్పుడు వెనిజులా సంక్షోభానికి ముందే నరేంద్ర మోడీ ముందునే గుర్తించాడు. మరి ఆయనకి ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉందో తెలియదు. మనకి 11 బిలియన్ బ్యారెల్ కావాల్సి ఉంటే భారతదేశానికి, ఇందులో వెనిజులా పాత్ర రాబోయేటటువంటి రోజుల్లో అమెరికా పెత్తనాన్ని దృష్టిలో పెట్టుకుని గయానాతో తాజాగా ఒప్పందం చేసుకుని ఉన్నాం మనం. గయానా నుంచి మనకి పూర్తి స్థాయిలో సప్లై ఉంటుంది. కొత్త సప్లైల మీద కాన్సన్ట్రేట్ చేసుకొచ్చారు. అదే సందర్భంలో ఓఎన్జీసీ, రిలయన్స్ అక్కడికి వెళ్ళి తవ్వి తీసుకోవడానికి ఒప్పందాలు చేసుకున్నారు. అది అత్యంత కీలకమైనటువంటి, అంటే అక్కడ మనం ఉత్పత్తి చేసుకుంటాం అన్నమాట. టోటల్గా ఆ 11 బిలియన్ బ్యారెళ్ళు ఎస్కిబో రీజియన్ ప్రాంతం నుంచి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే మన షిప్ యార్డ్లు అట్లాంటి ఎట్లయితే తీసుకున్నామో అదే తరహాలో తీసుకొస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే 2030 నాటికి ఇవన్నీ కంప్లీట్గా అందుబాటులోకి వస్తే కనుక భారత ఆర్థిక వ్యవస్థ శరవేగంగా పరుగులు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది.